హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరు? న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నారా? నేను కూడా బాగా చేసుకున్నాను. ఆ వీడియో అంతా కూడా నేను మీకు పెట్టాను కదండి. మా చిచ్చర పిడుగులతోటి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఒక్కొక్కళ్ళు అసలు ఎంత టాలెంట్ అండి. ఇవాళ రేపు పిల్లలకి ఏదైనా ఒకసారి చెప్తే చాలు పట్టేసుకుంటున్నారనమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అదంతా కూడా నేను మీకు వీడియో చూపించేశాను కదా. మరి ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, చాలా ఇష్టంగా తినే కూర అండి. నేను నేననే కాదు, మా ఇంట్లో మా అత్తయ్య గారు చాలా బాగా చేస్తారు ఈ కూర. మాకు పెళ్ళైన కొత్తల్లో అయితే చాలా రెగ్యులర్గా చేసి పెట్టేవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దాని తర్వాత ఒక దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది కూరని ఈ విధంగా చేసుకొని తినడం అనేది. ఎందుకు అంటే తను ఆ కూరని కాశీలో వదిలేసి వచ్చేసారనమాట. దాని తర్వాత తను చేయడం తక్కువైపోయింది, మేము కూడా అది పనిగా చేసుకుని తినడం అనేది కుదరలేదు. కానీ ఈరోజు ఎందుకో నాకు బాగా గుర్తొచ్చింది, ఆ కూర చేసుకొని తింటే బాగుంటుంది కదా, చేసుకొని తినడమే కాదు అది మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కదా అని చెప్పేసి మరి ఆ కూర ఏంటి అనేది ఈరోజు చూపించబోతున్నాను. ఏంటి అంటే goruchikkudukaya. goruchikkudukaya కూర చాలామంది మామూలుగా తెలిసే ఉంటుంది, కానీ ఇది కొంచెం వెరైటీగా చేస్తున్నాను అనమాట. బెల్లం పెట్టి goruchikkudukaya కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే అసలు తను చేస్తే అద్భుతం అనమాట. పెళ్ళైన కొత్తల్లో బాగా తినేవాళ్ళం, బాగా చేసేవారు. దాని తర్వాత తను కాశీలో ఆ చిక్కుడుగా ఇష్టమైంది వదిలేయాలి కాబట్టి అది వదిలేశారు. దాని తర్వాత మాకు కూడా పెట్టడం మానేశారు. ఈ కూర ఈరోజు ఎందుకో నాకు చిక్కుడుకాయ తరుగుతూ ఉంటే గుర్తొచ్చింది. అది మీకు కూడా వీడియో చూపిస్తే బాగుంటుంది కదా, మీరు కూడా చేసుకొని తింటే దాని టేస్ట్ మళ్ళీ వదలరు తెలుసా అండి, అంత బాగుంటుందన్నమాట. మరి స్టార్ట్ చేసేద్దామా? చిక్కుడుకాయలు చక్కగా ఇలాగా సన్న ముక్కలుగా ఇలాగా చక్కగా తరిగేసి కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక కుక్కర్లో వేసి ఉడకబెట్టేద్దాం. చక్కగా ఇదంతా కూడా ఆల్రెడీ కడిగేసాను. ఇలాగ కుక్కర్లో వేసేసుకొని సన్న మంట మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా మనం ఉంచితే సరిపోతుంది. చాలా సింపుల్ వంట అండి. చక్కగా సరిపడా వాటర్ పోసేసుకొని మనము కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా మనం కుక్కర్ పెట్టేసామనుకోండి, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలి అనేది నేను చెప్తాను, ఓకేనా? కానీ మనం ఇలా దింపేయాలన్నమాట. దింపేశాక ఈ మూత ఇలా తీసేస్తే ఇదైపోతుంది. దీన్ని ఈ యొక్క దాంట్లో వడగట్టేసుకుందాం.
అయితే మనకేంటంటే సాధారణంగా షింక్ ఉంటుంది కదండి, ఏదైనా వేడిగా వడగట్టేటప్పుడు మనకి షింక్లో వేయంగానే షింక్లో ఒక పైప్ ఉంటుంది కదా, అది వెంటనే కాలిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎప్పుడైనా సరే ఈ వేడి వస్తువులు షింక్లో గమ్మున తీసేసినప్పుడు ఇలా వాటర్ తిప్పేసుకొని ఆ హాట్ వాటర్ అనేది కింద వదిలితే అప్పుడు ఆ చల్లదనానికి వైర్ అనేది మెల్ట్ కాకుండా ఉంటుంది. ఈ చిట్కా మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు మనం మళ్ళీ వంటలోకి వెళ్ళిపోదాము. ఈ చిక్కుడుకాయ మొత్తం కూడా నేను ఇలాగా చక్కగా వడబోసేసాను. వడబోసేసి దీన్ని అంతా కొంచెం మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కూరకి ఏమేం కావాలి అనేది ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. బాండీలో ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. అంటే నూనె చాలామంది మా ఇవాళ రేపు తక్కువ వాడుతున్నారు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇంకా పోపు గింజలు తెలుసు కదండి, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, ఇది దీంట్లో వేసేసేయాలి. ఇలా బాగా కొంచెం బాగా వేగాక చక్కగా మనం గరిటెతో కలపాలి. జనరల్గా ఏంటంటే ఈ కూర పొడి అనేది మనం రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాము. అలాగే నేను కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, రెడీగా ఉంది కాబట్టి. లేదంటే నేను మీకు లింక్ లింక్ ఉంది ఆల్రెడీ, నేను కూర పొడి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు ఆల్రెడీ చూపించున్నాను. దాంట్లో చూసేసేయండి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు బాగా కూర వేగిపోయింది. ఇప్పుడు ఏదైతే మనం వడగట్టుకున్నామో అది దీంట్లో వేసేయాలి. చక్కగా కూర అంతా కూడా దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం మనం దీంట్లో పసుపు వేద్దాం. ఇప్పుడు ఓ చిటికెడు పసుపు, కొంచెం సరిపడా సాల్ట్, కొంచెం సరిపడా సాల్ట్. సాల్ట్ అనేది మీరు చూసుకోండి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఇది బాగా కలుపుకోవాలి. వంట అనేది మనసుతో చేయాలటండి. అంటే మనసు ఎంత టేస్ట్గా తినాలి అని అనుకొని మనం చేస్తే అంత టేస్ట్గా వస్తుందన్నమాట. ఏమంటారు? ఇలా బాగా కలిపేసుకొని చాలా సింపుల్ అండి. కొంచెంసేపు బాగా వేగనిద్దాము, పచ్చివాసన. అలాగే కొంచెం నేను కరి కరివేపాకు కడిగి పెట్టుకొని ఉన్నాను, ఈ కరివేపాకు కూడా దీంట్లో వేసేద్దాం. అలాగే కొంచెం చింతపండు, ఒక రెండు స్పూన్స్ చింతపండు గుజ్జు.
ఇదంతా వేసేసి బాగా కలిపేసేయాలి. ఇప్పుడు బాగా వేగింది. ఏదైతే కూర పొడి ఉందో అది ఒక మనం ఒక రెండు చెంచాలు వేసుకున్నానండి, కొంచెం ఎక్కువనే. ఇలా రెండు చెంచాలు వేసేసాను. బాగా కలుపుకోవాలి. నన్ను ఆ బెల్లం కూడా మనం ఫైనల్గా వేసేసేయాలి. కాసేపు మూత పెట్టేస్తున్నామండి ఒక ఫైవ్ మినిట్స్. ఆహా, గుమగుమలాడిపోతుంది, చాలా చక్కగా వేగిపోతుంది. ఈ కూర మీరు ఒక్కసారి కానీ టేస్ట్ చూస్తే అసలు వదలరండి, అంత బాగుంటుంది. చక్కగా పులుపు, తీపి, అన్నీ కారం అన్నీ మిక్స్ అయి ఉన్నాయన్నమాట. ఆహా, ఎన్ని రోజులైందండి, ఎన్ని రోజులు కాదు ఎన్ని ఏళ్ళయిందో ఇలాంటి కూర తిని. ఎప్పుడో ఒక దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ అయిపోయిందండి. మళ్ళీ ఎందుకో ఇవాళ చేస్తుంటే మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా, చక్కగా మీరు కూడా చేసుకొని తింటారు కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఆహా, అది దీన్ని ఇప్పుడు మనము ఒక బౌల్లో తీసేసుకుందాం. ఆపేసాను. చక్కగా ఈ బౌల్లో తీసేసుకుందాం. రెడీ అయిపోయిందండి బెల్లం goruchikkudukaya బెల్లం పెట్టి కూర. మంచి స్మెల్ వచ్చేస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరి వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే హాసంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మీరు కూడా ఈ goruchikkudukaya బెల్లం పెట్టి కారం పెట్టి కూర అని కూడా అంటారు, చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసేసేయండి. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.